Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మయోలైసిస్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ఇది ఫైబ్రాయిడ్స్ ట్రీట్మెంట్ లో one of the treatment option, అంటే సర్జికల్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో మయోలైసిస్ అంటే ఏంటి, దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి, తర్వాత ఇది ఎలాంటి ప్రొసీజర్ ద్వారా చేస్తారు, ప్రొసీజర్ కి ముందు ఎలాంటి టెస్ట్ అనేది మనం కండక్ట్ చేయాలి, తర్వాత ఫైబ్రాయిడ్స్ కి ఏది మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి అనేది ఒకసారి ఈ వీడియోలో చూసుకుందాం. So what is myolysis? Myolysis అనేది ఒక ఫైబ్రాయిడ్ స్పెసిఫిక్ సర్జరీ ట్రీట్మెంట్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ టిష్యూ ఆఫ్ the fibroid, ఏదైతే ఫైబ్రాయిడ్ టిష్యూ ఉందో దాన్ని కొన్ని కొన్ని ఎనర్జీస్ ని బేస్ చేసుకుని డిస్ట్రాయ్ చేయడం. It can be ultrasonic energy, it can be cryotherapy, అంటే లైక్ ఫ్రీజ్ చేసి దాన్ని డిస్ట్రాయ్ చేయడం కానీ, హీట్ అప్లై చేసి థర్మల్ గా డిస్ట్రాయ్ చేయడం కానీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీ సోర్సెస్ తోటి ఈ ఫైబ్రాయిడ్ ని డిస్ట్రాయ్ చేసే పద్ధతిని మయోలైసిస్ అని అంటాం అనమాట. Next coming to the conditions required for myolysis. అంటే మయోలైసిస్ అనే పద్ధతిని లేదంటే ఈ ప్రొసీజర్ ని చేయడానికి మనకి ఏమేం కండిషన్స్ అనేవి టిక్ అవ్వాలి చూద్దాం. ఒకటి ఏజ్. కొంతమందికి టీనేజ్ లో కూడా ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయండి ఈ మధ్య కాలంలో. సో 18 ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రమే మయోలైసిస్ ప్రొసీజర్ కి అర్హత ఉంటుంది అనమాట. Next symptomatic fibroid. Symptomatic fibroids అంటే ఏంటి? కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. వాళ్ళు ఏదైనా వేరే ప్రాబ్లం కోసం యూఎస్జీ స్కాన్ చేపించుకున్నప్పుడు లేదంటే ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్స్ చేపించుకున్నప్పుడు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఓకే మనకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని. కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా సిమ్టమ్స్ ని కాజ్ చేస్తూ ఉంటాయి. సిమ్టమ్స్ అంటే ఏంటేంటి? కొంతమందికి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, కొంతమందికి అసలు ప్రతి 10 రోజులకో ప్రతి 15 రోజులకో బ్లీడింగ్ అపియర్ అవ్వడం, కొంతమందికి మొత్తం నెలంతా కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, క్లాట్స్ ఎక్కువ పడిపోతూ ఉంటాయి, కిందకి లాగినట్టు అనిపించడం, కాన్స్టిపేషన్ ఉండడం, లేదు అని అంటే యూరినరీ బ్లాడర్ దగ్గర అంత మాట యూరిన్కి వెళ్ళాలి అనే అర్జ్ అనేది ఉండడం, ఇలాంటివన్నీ సిమ్టమ్స్ కింద లెక్కేసుకోవాలి. సో ఇలాంటి సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మయోలైసిస్ కి అర్హత ఉంటుంది. Next uterine volume. Uterine volume అంటే ఏంటి? ఒకవేళ కనుక ప్రెగ్నెన్సీలో ఉంటే, అది కూడా 18 వీక్స్ 16 వీక్స్ ప్రెగ్నెన్సీ కానీ, లేదంటే సివియర్లీ బల్కీ యూట్రస్ ఉన్నా కూడా మనకి అర్హత అనేది ఉండదండి. దీనికన్నా తక్కువ ఒక స్వెల్లింగ్ అనేది ఒక మాదిరి మాత్రమే ఉంటే, అంటే కొంచెం థిన్ స్వెల్లింగ్ ఉంటే మాత్రం మనం దీనికి మయోలైసిస్ కి ప్రిఫర్ చేయొచ్చు. మరి థిక్ స్వెల్లింగ్ ఉంది, 20 వీక్స్ ప్రెగ్నెన్సీలో అంతా పొట్టొచ్చేసింది, ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మయోలైసిస్ కి అర్హత ఉండదు. Next alternative to myomectomy. ఒకవేళ కనుక మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మనం మయోమెక్టమీ కన్నా లేదంటే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ కన్నా అది కొంచెం ఎక్కువ టైం తీసుకునే ప్రాసెస్ కాబట్టి మయోలైసిస్ ని ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ మల్టిపుల్ ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ చెప్పాను కదండి, ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనము మయోలైసిస్ ని ప్రిఫర్ చేయొచ్చు. Next other medical indications. Other medical indications అంటే ఒకవేళ గనక ఏదైనా కండిషన్స్ ద్వారా మనం యూట్రస్ ని ప్రిజర్వ్ చేసుకుందాము, యూట్రస్ ని ఉంచుకుందాము, లేదు అని అంటే యూట్రస్ హార్మోనల్ బ్యాలెన్స్ కోసం కానీ, లేదంటే ఏజ్ ఓల్డ్ గా మెల్లగా మనకు మెనోపాజ్ అటైన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళలో, యూట్రస్ ని తీయించుకోకూడదు అని అనుకునే వాళ్ళలో కూడా మనం మయోలైసిస్ అనేది చేయొచ్చు. సో ఏజ్ 18 ఇయర్స్, ఫైబ్రాయిడ్స్ లో సిమ్టమ్స్ ఉండడము, యూట్రస్ వాల్యూ అంత థిక్గా ఉండకపోవడము, లేదంటే బల్కీ యూట్రస్ ఉండకపోవడము, నెక్స్ట్ మయోమెక్టమీ చేయించుకోకపోవడము, చేయించుకోవాలనుకోకపోవడము, ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉండడము, లేదంటే యూట్రస్ ని ఉంచుకోవాలనుకుండడం, ఇవన్నీ కూడా కండిషన్స్ ఆఫ్ మయోలైసిస్ అండి. Next, what are the contraindications for myolysis? అంటే మయోలైసిస్ ని ఏ కండిషన్స్ లో మనం చెయ్యకూడదు. First condition viable pregnancy. ఇది మయోలైసిస్ అని కాదండి, మయోమెక్టమీ కానీ లేదు అని అంటే మనకి యుఏఈ కానీ ఇంకా ఏదైనా ప్రొసీజర్స్, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ, ఇవన్నిట్లోనూ కామన్ ఫీచర్ ఏంటి అని అంటే వయబుల్ ప్రెగ్నెన్సీ. అంటే ఆల్రెడీ ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళలో మనం ఎలాంటి ఈ ప్రొసీజర్స్ ని కంటిన్యూ చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఒకవేళ కనుక మీరు ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుంటున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, అలాంటప్పుడు ఏం చేయాలి? ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు లేదంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నప్పుడు సైజ్ ఆఫ్ the fibroid అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ కనుక మీకు ఫైబ్రాయిడ్ యూట్రైన్ క్యావిటీని డిస్యూరెంట్ చేస్తున్నా, లేదు అని అంటే కాన్స్టిపేషన్ కానీ సివియర్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్, లేదంటే యూరినరీ బ్లాడర్ మీద ప్రెజర్ పడి అంత మాట యూరిన్కి వెళ్ళాలనిపించడము, లేదు అని అంటే పెద్దగా సైజ్ ఉండడము, ఇలాంటి కండిషన్స్ ఏవైనా ఉంటే మీరు ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎలాంటి వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి, ఒకవేళ ఫైబ్రాయిడ్ సైజ్ ఎక్కడెక్కడ ఉంటే ప్రెగ్నెన్సీకి ఇబ్బంది అవుతుంది, ఇలాంటి కండిషన్స్ ఆల్రెడీ మేము ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో అనేది ఇస్తాము, ఒక్కసారి చెక్ చేయండి. మీకు ఎలాంటి ప్రెగ్నెన్సీ గురించి డౌట్స్ ఉన్నా, ఫ్యూచర్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకున్నా కూడా ఆ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. Next, active pelvic inflammatory disease అంటే పిఐడి అండి. పిఐడి ఉంటే మనము మయోమెక్టమీ కానీ, లేదు అని అంటే లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ, లేదు అని అంటే యుఏఈ కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్స్ కానీ, మయోలైసిస్ కానీ ఏది చేయడానికి అవ్వదండి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాలిగ్నెన్సీ ఆఫ్ the uterus. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ యూట్రస్ క్యాన్సరస్ పొజిషన్ లో ఉన్నా, లేదు అని అంటే సర్విక్స్ లో క్యాన్సర్ ఉన్నా, సర్వైకల్ క్యాన్సర్ అని అంటాం, ఇలాంటి క్యాన్సరస్ కండిషన్స్ ఉన్న, suspicion of the cancerous conditions ఉన్నా, అంటే అపోహ ఒకవేళ ఉండొచ్చు అనే ఒక సస్పిషన్ ఉన్నా కూడా మనం ఇలాంటి ప్రొసీజర్స్ వేటిని చేయమండి. Next, post menopausal bleeding undiagnosed cause. అంటే డయాగ్నోసిస్ లేకుండా మనకి పోస్ట్ మెనోపాజ్ అయిపోయిన తర్వాత, అంటే ఎటైన్ అయిపోయిన తర్వాత మనకి పీరియడ్స్ ఒక 2-3 సంవత్సరాలు ఆగిపోయినాయండి, మనకి ఏజ్ ఒక 50-55 వచ్చేసింది, ఆగిపోయాయి పీరియడ్స్, మనకి ఎక్కువ బ్లీడింగ్ అవ్వట్లేదు, దాని తర్వాత సడన్ గా బ్లీడింగ్ స్టార్ట్ అయింది అని అంటే మోస్ట్లీ చాలా మందిలో క్యాన్సరస్ కండిషన్స్ వల్ల స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా, కొంతమందికి కొన్ని కొన్ని కండిషన్స్ వల్ల అవుతుందండి. సో అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ మనం చూసుకోవాలి దేని వల్ల అవుతుంది అని. ఒకవేళ అది క్యాన్సరస్ కండిషన్ వల్ల పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అవుతే కనుక మనం మయోలైసిస్ చేయడానికి అది ఒక కాంట్రా ఇండికేషన్ అండి. Next, fibroid location in the cervix. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ సర్విక్స్ రీజన్ లో కనుక మనకి ఫైబ్రాయిడ్ ఉంటే కనుక మయోలైసిస్ కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ కానీ, యూట్రైన్ ఆర్టరీ ఎంబాలైజేషన్ కానీ చాలా కష్టం అవుతుందండి. So it is also one of the contraindication.
నెక్స్ట్, ఫైబ్రాయిడ్స్ ఆల్రెడీ ఇన్ఫ్రాక్టెడ్ అంటే ఏంటి? ఒక్కసారి ఈ మయోలైసిస్ కానీ ఆర్ఎఫ్ఏ, యూఏ ఇట్లాంటి ప్రొసీజర్స్ చేసే ముందు ఖచ్చితంగా ఎంఆర్ఐని సజెస్ట్ చేస్తారు. సో యూఎస్జి స్కాన్లో చూసిన తర్వాత ఎంఆర్ఐలో ఆల్రెడీ అది ఇన్ఫ్రాక్టెడ్ అయిపోయింది, అంటే డికే స్టేజ్లో ఉంది, ఆల్రెడీ చనిపోయిన స్టేజ్లో ఉంది ఫైబ్రాయిడ్ అనుకుంటే మాత్రం మనం మయోలైసిస్ని చేయకూడదు. It is a contraindication for myolysis అండి. సో ఇట్లాంటివన్నీ మనకి కాంట్రా ఇండికేషన్స్లో వస్తాయి. నెక్స్ట్, మయోలైసిస్ చేసుకునే ముందు ఎలాంటి టెస్ట్ అనేది మనం చేయించుకోవాలి? మొట్టమొదటిది అది ఎలాంటి టెస్ట్ అయినా, అంటే ఎలాంటి సర్జికల్ అయినా సరే, మినిమల్లీ ఇన్వేజివ్ అయినా లేకపోతే నార్మల్ సర్జరీ అయినా, లేదు అని అంటే అసలు నార్మల్గా ఫైబ్రాయిడ్ ఉంటే కూడా మనం చేయించుకోవాల్సిన మొట్టమొదటి టెస్ట్ ఏంటంటే ultrasonography of pelvis and abdomen. Compulsory USG scan చేయించుకోవాలండి. అది ఎక్కడుంది, ఎన్ని ఉంది, ఎలా ఉంది అనేది క్లియర్గా తెలుస్తుంది. దాని స్పెసిఫికేషన్స్ ఇంకా క్లియర్గా తెలియడానికి మనం ఎంఆర్ఐ అనేది చేయించుకుంటామండి. ఎంఆర్ఐ చేయించుకున్న తర్వాత కొంతమందికి ఎంఆర్ఐ అండ్ యూఎస్జి చేసినా కూడా ఇంకా క్లారిటీ కోసం కొన్ని doctors they will suggest for hysteroscopy. Hysteroscopy అంటే మీకు చాలాసార్లు మన పాత వీడియోలు చూసుంటే తెలుస్తుంటుండొచ్చు దట్ లోపలికి ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి వెజనల్ ఆరిఫైస్ నుంచి ఒక హిస్ట్రోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్ ని పెట్టి దాని లోపల ఒకవేళ ఏమైనా సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, లేదు అని అంటే ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, యూట్రస్ లోపల ఎలా ఉందనేది తెలుసుకోవడం జరుగుతుందండి. ఒకవేళ మీకు ఈ సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటే ఏంటో తెలియకపోతే అసలు టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్, అది ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి, నార్మల్ గా ఒక క్లీన్ టాపిక్ లాగా చేసాము, అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు కూడా హిస్ట్రోస్కోపీని సజెస్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎస్ఐఎస్ అంటే సెలైన్ ఇన్ఫ్యూజ్డ్ సోనోగ్రఫీ. దీంట్లో సెలైన్ వాటర్ ని ఇన్ఫ్యూజ్ చేసి మనకి ఈ యూట్రస్ లోపల వయబిలిటీ ఆఫ్ the tubes కానీ, అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ ఓపెన్ అయ్యి ఉన్నాయా లేదా, ఇది లేదు అని అంటే లోపల ఎట్లా ఉందనేది క్లియర్ గా తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఇది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళలో చేస్తూ ఉంటారు. అంటే ట్యూబ్స్ లోపల ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఉంటే మనకి కన్సీవ్ అవ్వడం కష్టం అవుతుంది. ట్యూబ్స్ లో కాకుండా యూట్రన్ క్యావిటీ లోపల మెయిన్ బాడీ లోపల ఉంటే మాత్రం బిడ్డ కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం అవ్వదు, కానీ బిడ్డని హోల్డ్ చేయడానికి బిడ్డ ఎదిగేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి ఎస్ఐఎస్ అనేది చేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు పిక్చర్ లో చూపించేది ఎంఆర్ఐ. ఎప్పుడు మనం యూఎస్జి స్కాన్ పిక్చర్స్ చూపిస్తూ ఉంటాం కదండి. సో ఈ రోజు ఒకసారి ఎంఆర్ఐ స్కాన్ చూద్దాము. ఇక్కడ ఇది ఎంఆర్ఐ స్కాన్ అండి. ఎంఆర్ఐ స్కాన్ లో ఇక్కడ యూట్రస్ కనిపిస్తుంది కదా, ఇంత పెద్ద ఫైబ్రాయిడ్. ఈ ఫైబ్రాయిడ్ సైజ్ చూసారా, how big it is. So ఇది ఫైబ్రాయిడ్ అనమాట. ఎంఆర్ఐలో ఇంత క్లియర్ గా క్లారిటీగా మనకు తెలుస్తుందండి. సో ఇవన్నీ టెస్ట్లు కూడా చేయించుకోవాలి. దీంతో పాటు ఇంకేమేమి టెస్టులు చేయించుకోవాలి? Next CBC. CBC అంటే complete blood count. Complete blood count మనం ఎందుకు చేయించుకోవాలి? ఏదైనా బాడీలో ఇన్ఫెక్షన్ ఉంది, లేదు అని అంటే ఏదైనా బాడీలో ప్రాబ్లం ఉంది, సర్జరీ చేస్తున్నప్పుడు అసలు బ్లడ్ ఎలా ఉంది, ఎంత క్వాంటిటీ ఆఫ్ హెచ్బి ఉంది, లేదు అని అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల న్యూట్రోఫిల్స్ కానీ లింఫోసైట్స్ కానీ రేజ్ అయ్యాయా, ఎలాంటి వాటికైనా ఎలర్జీ వల్ల ఈస్నోఫిల్స్ రేజ్ అయ్యాయా, ఇలాంటివన్నీ కూడా మనం కంప్లీట్ బ్లడ్ కౌంట్లో తెలుసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి ఈఎస్ఆర్ అంటే ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అండి. ఇది మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంది అని అంటే ఇది రేజ్ అయి ఉంటుంది అనమాట. సో రేజ్డ్ ఈఎస్ఆర్ అంటే ఎక్కడో ఇన్ఫెక్షన్ ఉంది, ఇన్ఫెక్షన్ ఉంటే మనం మయోలైసిస్ ని కండక్ట్ చేయలేము. సో ఇన్ఫెక్షన్ ని ఫస్ట్ తగ్గించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోయాగులేషన్ టెస్ట్. కోయాగులేషన్ టెస్ట్ ఎందుకు ఇంపార్టెంట్? మనం సర్జరీ చేస్తున్నాం, అది మినిమలీ ఇన్వేజివ్ అయినా లేదంటే నార్మల్ సర్జరీ అయినా ఎంతో కొంచెం పంక్చర్ అనేది మనం చేస్తుంటాం కదండి. సో ఇలా పంక్చర్ చేసినా లేదంటే ఏదైనా సర్జరీ చేయాలన్నా కూడా బ్లడ్ అనేది క్లాట్ అవ్వాలండి. బ్లడ్ క్లాట్ అవ్వకపోతే ఏమవుతుంది? కంప్లీట్ బ్లీడింగ్ అయ్యి, హెమరేజెస్ అయ్యి, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అయ్యి హెమటోమా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కంపల్సరీ బ్లడ్ క్లాట్ అవుతుందా లేదా అనేది కోయాగులేషన్ టెస్ట్ చేస్తాం. దాంతో పాటు హెచ్సిజీ చేస్తాం. హెచ్సిజీ అంటే ఏంటి? Pregnancy hormone test, like human chorionic gonadotropin అని అంటాం అనమాట దీన్ని. సో దీనివల్ల మనకు ప్రెగ్నెన్సా కాదా, ప్రెగ్నెన్సీకి పాజిటివ్ కాదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే if your ప్రెగ్నెన్సీకి పాజిటివ్ మీరు ఉన్నారు అని అంటే మయోలైసిస్ కానీ లేకపోతే ఇతర ఇతర టెస్టులు కానీ లేకపోతే ఇతర ఇతర ప్రొసీజర్స్ని కానీ చేయడానికి అవ్వదు. ఇవన్నీ కలిపితే మయోలైసిస్కి చేసే ముందు టెస్టులు అండి. నెక్స్ట్ వచ్చేసి టైప్స్ ఆఫ్ మయోలైసిస్. ఇక్కడ మనం కొన్ని టైప్స్ ఆఫ్ మయోలైసిస్ ని డిస్కస్ చేసుకుందాం. మొదటి టైప్ వచ్చేసి థర్మోమయోలైసిస్. సో థర్మోమయోలైసిస్ ని ఎలా చేస్తాము? ఒకటి గీసి ఒకసారి చూపిస్తా అండి మీకు నేను. ఇది ఒకవేళ మనం ఫైబ్రాయిడ్ యూట్రస్ అని అనుకున్నాము అనుకోండి. సో థర్మోలైసిస్ లో ఏం చేస్తారు అని అంటే ఏ పర్టికులర్ ఫైబ్రాయిడ్ ని టార్గెట్ చేస్తున్నారో ఆ పర్టికులర్ ఫైబ్రాయిడ్ మీదకి హీట్ అనేది పంపించడం జరుగుతుంది. సో ఈ హీట్ పంపించడం వల్ల ఈ ఫైబ్రాయిడ్ అనేది కోయాగులేట్ అయిపోతుంది అనమాట. సో ఎలా ఈ ప్రొసీజర్ చేస్తారు అనేది ఒకసారి క్లియర్ గా అర్థం చేసుకుందాం. సో ఇక్కడ మనం ఫైబ్రాయిడ్ యూట్రస్ ని చూస్తున్నాం. ఈ రెడ్ కలర్ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఫైబ్రాయిడ్స్ కింద మనం కన్సిడర్ చేద్దామండి. సో ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం? థర్మోలైసిస్ చెప్పుకుంటున్నాం. థర్మోలైసిస్ అంటే ఏంటి? హీట్ ని యూజ్ చేసి మనం ఆ ఫైబ్రాయిడ్ ని కరిగించే ప్రాసెస్ అన్నమాట. సో ఇక్కడ అబ్డోమిన్ తీసుకుంటే అబ్డోమిన్ లో ఒక చిన్న హోల్ చేస్తారండి, ఒక చిన్న పంచర్ లాంటిది చేస్తారు. ఈ పంచర్ నుంచి ట్యూబ్స్ అనేది ఇన్సర్ట్ అవుతాయి అన్నమాట. అది ఏదైనా కానివ్వండి, రకరకాల ట్యూబ్స్ ని ఇన్సర్ట్ చేసుకొని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో దాని లోపలికి పెట్టి హీట్ ని అప్లై చేసుకుంటూ, వేడిని అప్లై చేసుకుంటూ దీన్ని డిస్ట్రాయ్ చేస్తారు, అంటే కోయాగులేట్ చేస్తారు. అలాగే అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి, తర్వాత ఇక్కడికి, అలాగా మనం హీట్ ని యూజ్ చేసి ఈ ప్రోబ్స్ ని ఇన్సర్ట్ చేసి ఒక చిన్న హోల్ లాంటిది చేసి అబ్డోమిన్ లో అక్కడి నుంచి మనం ఎక్కడెక్కడైతే ఫైబ్రాయిడ్స్ ఉన్నాయో వాటన్నిటి లోపలికి ఇన్స్ట్రుమెంట్స్ ని ఇన్సర్ట్ చేసుకుంటూ ఎక్కడెక్కడైతే ఫైబ్రాయిడ్ ఉన్నాయో ఆ ప్లేసెస్ ని మనం హీట్ ఎక్కువగా అప్లై చేసి అదే ఏరియాలోకి మాత్రమే, హోల్ యూట్రస్ కి కాదు, ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో ఆ ఏరియా లోపల మాత్రమే గుచ్చి దాన్ని ఇన్సర్ట్ చేసుకొని హీట్ ని అప్లై చేసుకొని హీట్ వల్ల కోయాగులేట్ చేసుకొని ఆ ఫైబ్రాయిడ్ ని ష్రింక్ చేయడానికి ట్రై చేస్తాం. దీన్ని థర్మోమయోలైసిస్ అని అంటారు. అంటే థర్మోమయోలైసిస్ అంటే హీట్ ని యూజ్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రయోమయోలైసిస్. క్రయోమయోలైసిస్ అంటే ఏంటి? ఇక్కడ పిక్చర్ లో కనిపిస్తుంది కదండి, ఇది హోల్ యూట్రస్ అన్నమాట. ఈ యూట్రస్ లో మనకి 3 ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి. సో దీన్ని ఎలా చేస్తారు అని అంటే దీంట్లో కూడా అబ్డోమిన్ లో అంటే పొట్ట లోపల ఒక చిన్న హోల్ అనేది చేస్తారు. ఆ చిన్న హోల్ నుంచి ఇన్స్ట్రుమెంట్ అనేది పాస్ చేస్తారు అనమాట. అది డిపెండ్స్ ఏమేమి ఇన్స్ట్రుమెంట్స్ పాస్ చేస్తారు అనేది టైప్ ఆఫ్ సర్జరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో లాప్రోస్కోపిక్ కెమెరా పాస్ చేయొచ్చు, తర్వాత ఈ క్రయోమయోలైసిస్ కి సంబంధించిన ప్రోబ్ ని, హ్యాండ్ పీస్ ని ఇన్సర్ట్ చేయొచ్చు. ఇట్లా అన్నిటిని ఇన్సర్ట్ చేసుకొని ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందో ఆ ఫైబ్రాయిడ్ దగ్గర మనం దీన్ని ఫ్రీజ్ చేసేస్తాం, ఎక్కువ చల్లగా చేసేస్తాం, కోల్డ్ ఐస్ కోల్డ్ లాగా చేసేస్తాం. అలా ఐస్ కోల్డ్ లాగా చేసినప్పుడు ఇక్కడ ఒక ఐస్ బాల్ అనేది ఫామ్ అవుతుందండి, ఒక చిన్న ఐస్ బాల్ లాగా ఫామ్ అవుతుంది. ఈ ఐస్ బాల్ క్రయోలైసిస్ లో ఎస్పెషల్లీ థర్మో అంటే హీట్ ఎక్కువ పెట్టిన దానికన్నా ఇట్లా కోల్డ్ పెట్టి ఇట్లాగా ఐస్ బాల్ లా చేసింది మనకి యూఎస్జీ స్కాన్ లో అనేది క్లియర్ గా తెలుస్తుందండి. ఎక్కడ ఫ్రీజ్ అవుతుంది టిష్యూ అనేది కూడా చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో హీట్ కన్నా ఈ క్రయోలైసిస్ లో ఏమవుతుందంటే క్లారిటీ ఆఫ్ పిక్చర్ ఉంటుంది చేసే వాళ్ళకి. సో యూఎస్జీ చేసే వాళ్ళకి ఓకే ఇక్కడ ఒక ఐస్ బాల్ ఫామ్ అయిపోయింది, ఈ fibroid okay, next fibroid కూడా ఒక ఐస్ బాల్ లాగా, నెక్స్ట్ ఫైబ్రాయిడ్ కూడా ఐస్ బాల్ లాగా, ఇట్లా యూఎస్జీ స్కాన్ లో మనకి క్లారిటీ ఆఫ్ పిక్చర్ ఉంటుంది క్రయోమయోలైసిస్ చేసినప్పుడు. సో క్రయోమయోలైసిస్ అంటే చిన్న హోల్ చేయడము, ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటిని ఇన్సర్ట్ చేయడం, ఇన్స్ట్రుమెంట్స్ ఈ ఫైబ్రాయిడ్ లోపలికి గుచ్చడము, దాని నుంచి ఫ్రీజ్ చేయడము. ఈ ఫ్రీజ్ చేయడం వల్ల ఏమవుతుంది, డెత్ ఆఫ్ the tissue అవుతుంది. సో ఫైబ్రాయిడ్ ష్రింక్ అనేది అయిపోతుంది అనమాట. దీన్ని క్రయోమయోలైసిస్ అని అంటాం. సో నెక్స్ట్ వచ్చేది మనము అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అని అంటాం అనమాట. ఇది ఇన్వేజివ్ సర్జరీ కాదండి, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాంటి హోల్స్ కానీ, ఎలాంటి కట్స్ కానీ, ఎలాంటి ఇన్సిషన్స్ కానీ దీంట్లో చెయ్యరు. మరి ఇది ఎలా చేస్తారు అంటే ఇది ఫైబ్రాయిడ్ యూట్రస్ అని అనుకోండి. ఎక్కడైతే ఫైబ్రాయిడ్ ఉందనేది మనం స్కాన్ చేస్తామో, స్కాన్ చేసినప్పుడు ఇక్కడక్కడ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలుస్తుంది. సో దీన్ని మనం టార్గెట్ చేయాలని అనుకుంటున్నాం. సో ఈ టార్గెట్ చేసి ఈ ఏరియాకి మాత్రమే ఎక్కువగా పొటెన్షియల్ ఉన్న అల్ట్రాసౌండ్ వేవ్స్ అనేది మనం పంపిస్తాం అన్నమాట. ఈ అల్ట్రాసౌండ్ వేవ్స్ ని దీని మీద ఫోకస్ చేయడం వల్ల అక్కడ టిష్యూకి డెత్ అనేది జరుగుతుంది. ఇది ఇన్వేజివ్ ప్రాసెస్ ఏమీ కాదు, బయట నుంచే చేయొచ్చు. బట్ ఫోకస్ అనేది అక్కడ పెడతారు. సో ఫోకస్ అక్కడ పెట్టడం వల్ల హై ఇంటెన్సిటీ అల్ట్రాసౌండ్ వేవ్స్ వల్ల ఇది ష్రింక్ అయిపోతుంది అనమాట. దీన్ని అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అని అంటారు. బట్ ఇది నెక్స్ట్ ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి కానీ, లేదంటే వెంటనే ప్రెగ్నెన్సీ కావాలనుకునే వాళ్ళకి కానీ, ఎస్పెషల్లీ ప్రైమరీ గ్రావిడ్ అంటే ఇప్పటి వరకు వాళ్ళు కన్సీవ్ అవ్వలేదు, ఫస్ట్ టైం కన్సీవ్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళలో కూడా మనం ఈ అల్ట్రాసౌండ్ గైడెడ్ మయోలైసిస్ అనేది ప్రిఫర్ చేయము. Because ఎందుకంటే ఇది sound waves, of course it sound waves, ఇదేం హార్మ్ చేయకపోయినా కూడా ఫ్యూచర్ ఫర్టిలిటీ ఆప్షన్స్ అనేది మనకు క్లారిటీగా తెలియదు. అంటే అది బేబీ మీద ఎట్లాంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనకి తెలియదండి. సో ఒకవేళ కనుక మీరు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉండుంటే మాత్రం ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్ బెటర్ ఉందో ఇంకా ఫర్దర్ గా వీడియోలో చెప్పడం జరుగుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అదర్ టెక్నిక్స్. అదర్ టెక్నిక్స్ అంటే ఇక్కడ మిగతా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి కదండి, దీన్ని మనం రేడియో ఫ్రీక్వెన్సీ ఆర్ఎఫ్తో, రేడియో ఫ్రీక్వెన్సీతో కానీ, లేదు అని అంటే ఇంకేదైనా ఎనర్జీ సోర్స్, ఏ ఎనర్జీ సోర్స్ అయినా సరే యూజ్ చేసి డిస్ట్రాయ్ చేయడాన్ని మయోలైసిస్ అంటారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీ సోర్సెస్తో డిస్ట్రాయ్ చేయొచ్చు. బట్ మోర్ కామన్ వన్ ఏంటి అంటే క్రయోమయోలైసిస్ అండి, thermomyolysis and ultrasound guided myolysis. ఇవి మూడే మోర్ కామన్ కాబట్టి వీటి గురించి మనం ఎక్కువగా డిస్కస్ చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ టెక్నిక్స్, టైప్స్, ప్రొసీజర్స్ అండి. నెక్స్ట్ దీని బెనిఫిట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. Next coming to the benefits of myolysis అండి. అంటే మయోలైసిస్ చేయడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ అనేది దొరుకుతాయి. ఒకటి, సెలెక్టివ్ గా మనం మొత్తం యూట్రస్ ని హార్మ్ చేయట్లేదు కదండి. సో యూట్రస్ అనేది ప్రిజర్వ్ చేస్తున్నాం, ప్రెగ్నెన్సీ రావచ్చు, ఫ్యూచర్ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవచ్చు. దాని తర్వాత సెలెక్టివ్ గానే డిస్ట్రాయ్ చేస్తున్నాం కాబట్టి ఫైబ్రాయిడ్ అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది. అండ్ దాంతోపాటు సిమ్టమ్స్ అనేది రిలీఫ్ ఉంటుంది, మనకి హెల్త్ బాగుంటుంది. అండ్ సిమ్టమ్స్ అనేవి అన్ని రెడ్యూస్ అయిపోవడం వల్ల మీరు మోర్ హెల్తీగా అవ్వచ్చు. ఇవన్నీ దీని బెనిఫిట్స్ అండి. బట్ దీని బెనిఫిట్స్ కన్నా దీని రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. సో దాని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో ఒకసారి చూద్దాం. Next coming into the risk factors for myolysis. So first and foremost risk factor ఏంటి అని అంటే ఇన్ఫెక్షన్ అండి. అది ఎలాంటి సర్జరీ అయినా కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇన్ఫెక్షన్కి లోన్ అవ్వకుండా ఉండాలంటే యాంటీబయాటిక్స్ని వేసుకోవాల్సి ఉంటుంది. మీరు యాంటీబయాటిక్స్ని వేసుకుంటే ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ ఖచ్చితంగా వేసుకోవాలి. ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ మీరు యాంటీబయాటిక్స్ వాడడం వల్ల గుడ్ గట్ బ్యాక్టీరియా అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. So good gut bacteria destroy అవ్వడం వల్ల మళ్ళీ అబ్జార్ప్షన్ ప్రాబ్లమ్స్ రావడము, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్స్ రావడము, లేదు అని అంటే మనకి బ్లోటింగ్ రావడము, దాని తర్వాత ఏదైతే న్యూట్రిషన్స్ తింటున్నామో ఆ న్యూట్రిషన్ అనేది అబ్జార్బ్ అవ్వకపోవడము, గ్యాస్ట్రైటిస్ రావడము, అక్యూట్ గ్యాస్ట్రైటిస్ రావడము, GERD రావడం అంటే గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ రావడము, మంచి బ్యాక్టీరియా లేకపోవడం వల్ల అది బాడీలో ఫిజికల్ స్ట్రెస్ని కాజ్ చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేసి మళ్ళీ ఫైబ్రాయిడ్ వచ్చేలా కూడా చేయొచ్చండి. సో ఇవన్నీ కూడా జరిగే ఛాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అడ్హెషన్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమంది స్ట్రెస్ వల్ల ఫైబ్రాయిడ్స్ వస్తూ ఉంటాయి. ఆ స్ట్రెస్ వల్ల ఫైబ్రాయిడ్స్ వచ్చినా వాళ్ళు పట్టించుకోకుండా సర్జరీ చేయించేసుకుంటూ ఉంటారు. అండ్ అది హీల్ అవ్వకపోయినా, ఇన్ఫెక్షన్ ఏమైనా స్ప్రెడ్ అయినా మనం ఏమవుతుంది అంటే ఎడ్హెషన్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఎడ్హెషన్ అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ వైట్ ప్లాస్టర్ లాగా ఎక్కడెక్కడైతే ఇన్ఫెక్షన్ ఉందో అక్కడక్కడ బాడీ దాన్ని వైట్ ప్లాస్టర్ లాగా వేసేసి దాన్ని బంధించేస్తుంది. దాన్నే మనము ఎడ్హెషన్ అని అంటాము. ఎడ్హెషన్స్ ఫామ్ అయిన తర్వాత మనకి చాలా ప్రాబ్లం అవుతుందండి. ఖచ్చితంగా రిమూవ్ చేసేసేయాల్సి ఉంటుంది యూట్రస్ ని, ఎడ్హెషన్స్ ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు మనకి ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి అవ్వదు. అండ్ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఎడ్హెషన్ వల్ల. సో అది గుర్తుపెట్టుకోండి. ఎడ్హెషన్ అంటే ఓన్లీ యూట్రస్ కి లేదంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ కి మాత్రమే ఇన్వాల్వ్ అయింది కాదు. యూట్రస్ వెళ్ళి కోలాన్ కతుక్కున్నా, యూట్రస్ వెళ్ళి యూరినరీ బ్లాడర్ కతుక్కున్నా, యూట్రస్ వెళ్ళి ఇంకెక్కడైనా అతుక్కున్నా కూడా అవన్నీ ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది గుర్తుపెట్టుకోండి. Next, failure to resolve symptoms. ఇది చాలా ఇంపార్టెంట్. మయోలైసిస్ ఒక ఎఫెక్టివ్ Way of treating fibroids అనేది మనం చెప్పుకోలేం. ఎందుకంటే వన్స్ మనం ఆ ఎనర్జీ సోర్స్ అప్లై చేసినా కూడా ఫైబ్రాయిడ్స్ సడన్ గా ష్రింక్ అయిపోయి సడన్ గా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. లేదు అని అంటే అది రాలిపోయి వెజైనా ద్వారా పడినప్పుడు severe pain, severe infection, high fever వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. కొంతమంది ఆ కాంట్రాక్షన్ ని తట్టుకోలేకపోతుండొచ్చు, బ్లీడింగ్ ఎక్కువ ఉండొచ్చు. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అండ్ సిమ్టమ్స్ అనేవి కూడా రిజాల్వ్ అవ్వకపోవచ్చు అండి. అది చాలా ఇంపార్టెంట్. అంటే ఫైబ్రాయిడ్స్ ఏదైతే సిమ్టమ్స్ మీరు తట్టుకోలేక చేయించుకుంటున్నారో ఆ సిమ్టమ్స్ కూడా తగ్గే ఛాన్స్ తక్కువ ఉంది దీంట్లో comparatively. And other surgical risks అంటే ఇన్ఫెక్షన్, హెమరేజ్, హెమటోమాస్ ఫామ్ అవ్వడము, బ్లీడింగ్ అవ్వడం, ఇవన్నీ కూడా సర్జికల్ రిస్క్ కింద తీసుకోవచ్చు. Effectiveness and long term outcomes అంటే ఇప్పుడు for example USG guided myolysis చేసామండి, అది దాని అవుట్కమ్ ఏంటనేది మనకు క్లారిటీగా తెలీదు. రేపు పొద్దున్న పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ మీద ప్రభావం ఏమైనా పడుతుందో ఏమో మనకు తెలీదు. ఇలా యూట్రస్ ని ఫ్రీజ్ చేసేయడం వల్ల, యూట్రస్ లోపల ఉన్న టిష్యూని ఫ్రీజ్ చేయడం వల్ల మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి అనేది లాంగ్ టర్మ్ గా దాని మీద స్టడీస్ లేవండి. So that is also risk factor అండి. రికరెన్స్ అంటే మీరు ఒక్కసారి తీపిచ్చుకున్న తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా మీరు కాజ్ ని అడ్రస్ చేయకపోతే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఈ రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఆఫ్ మయోమెక్టమీ. ఇవన్నీ కలిపితే మయోలైసిస్ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. సో నెక్స్ట్ ఏది బెటర్ ఆప్షన్ అనేది చూసుకుందాం treatment options. Coming to homeopathic part of treatment for fibroids అండి. మయోలైసిస్ లో ఎక్కడ ప్రాబ్లం అవుతుందండి? మయోలైసిస్ లో ఈ అవుట్కమ్ ఏదైతే మనం ఈ హీటో లేకపోతే ఈ కోల్డో లేకపోతే ఈ అల్ట్రాసౌండ్ అప్లై చేయడం వల్ల ఫ్యూచర్ లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఒక అవుట్కమ్ స్టడీ అనేది క్లారిటీగా లేదు. బట్ హోమియోపతిలో ఎలాంటి మనం ఇన్వేజివ్ కానీ నాన్ ఇన్వేజివ్ కానీ ట్రీట్మెంట్స్ చేయట్లేదు. అంటే ఎనర్జీ సోర్సెస్ నేటికి మన బాడీని ఎక్స్పోజ్ చేయట్లేదు. సో లాంగ్ టర్మ్ స్టడీస్ కూడా ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ మీద చేస్తున్న ఉన్నాయి హోమియోపతి ట్రీట్మెంట్ లో. సో అవుట్కమ్ మంచిగా ఉంది. దీంట్లో మనకు అవుట్కమ్ అనేది తెలియనే తెలియదు ఎలాంటి అవుట్కమ్ అనేది. నెక్స్ట్ మయోలైసిస్ లో కంపేర్ చేసుకుంటే మనకి ప్రెగ్నెన్సీ ఫర్దర్ గా వెంటనే అయ్యే ఛాన్స్ ఉండదండి. అంటే హీల్ అవ్వడానికి టైం పడుతుంది బాడీకి, ఫైబ్రాయిడ్ ష్రింక్ అవ్వడానికి టైం పడుతుంది. కొన్ని కొన్నిసార్లు అది ఊడి కింద పడినప్పుడు ఇన్ఫెక్షన్ అయిన ఛాన్సెస్ ఉంటాయి. సో వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడము, టైం లేకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం జరగదండి. బట్ కంపారిటివ్లీ మీరు హోమియోపతి పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ లో తీసుకుంటే మీకు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అవుతాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి లొకేషన్ ఆఫ్ the fibroid బట్టి మేము మీకు చెప్తాం, ఓకే అండి మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ కనుక ఈ ఫైబ్రాయిడ్ బయట ఉంది, యూట్రస్ బయట, మీరు ప్రెగ్నెన్సీని హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు యూట్రస్ లోపల ఉంది, అప్పుడు దాని సైజ్ ని తగ్గించుకోవడం జరుగుతుంది. సైజ్ తగ్గిన తర్వాత ఒక సర్టన్ సైజ్ వచ్చాక we will tell you you can plan pregnancy. So pregnancy తర్వాత కూడా, అంటే ప్రెగ్నెన్సీలో కూడా ఈ ఎలాంటి ఎక్స్పోజర్ కి మీరు లేరు కనుక బేబీ కూడా హెల్దీగా పుట్టే ఛాన్సెస్ హోమియోపతిలో ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ మయోలైసిస్ లో కంపేర్ చేసుకుంటే మనకి రకరకాల టెక్నిక్స్, దానికి డౌన్ టైం, దానికి రికవరీ, హాస్పిటల్కి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ ఉన్నాయండి. బట్ హోమియోపతిలో కంపేర్ చేసుకుంటే మీకు డౌన్ టైం కానీ లేదంటే ఈ రికవరీ టైం అనేది ఉండదు.
నెక్స్ట్, మయోలైసిస్ లో సిమ్టమ్స్ అనేవి కంప్లీట్ గా తగ్గిపోతాయని గ్యారంటీ ఉండదు. బట్ హోమియోపతిలో టైమ్లీగా మెడిసిన్ తీసుకుంటూ ఉంటే సైజ్ ఆఫ్ the fibroid బట్టి మనకి టైం అనేది పడుతుందండి. వెంటనే ఇలా చిటికేసిన వెంటనే తగ్గిపోదు కదండి. సో హోమియోపతిలో మెల్లగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు మీ సిమ్టమ్స్ బెటర్ అవుతాయి, మెన్స్ట్రల్ సైకిల్ అనేది రెగ్యులర్ అవుతుంది, క్లాట్స్ పడడం అనేది తగ్గుతుంది, నడుము నొప్పి తగ్గుతుంది, యూరిన్ సిమ్టమ్స్ తగ్గుతాయి, మీ కాన్స్టిపేషన్ తగ్గుతుంది, దాంతోపాటు హెల్దీగా ఉంటుంది బాడీ కూడా. ప్రెగ్నెన్సీ అనే కాదు, నార్మల్ గా కూడా మీరు ఈ సిమ్టమ్స్ తగ్గడం వల్ల మంచి బ్యాలెన్స్ అనేది ఉంటుంది బాడీలో. మయోలైసిస్ లో మనం ఇక్కడ కాజ్ ని అడ్రస్ చేయట్లేదండి, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ హోమియోపతిలో ఇచ్చిన మెడికేషన్స్ అది మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మీద కూడా పనిచేస్తుందండి. సో హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ మళ్ళీ రికర్ అవ్వకుండా అవుట్కమ్స్ చూసుకుంటే అండి, హోమియోపతిలో కంపేర్ చేసుకుంటే మయోలైసిస్ లో రికరెన్సీ అవుట్కమ్స్ అనేవి మళ్ళీ వచ్చే అవుట్కమ్ ఎక్కువ ఉంటుందండి. బట్ హోమియోపతిలో రికరెన్సీ ఫ్యాక్టర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఉన్న సిమ్టమ్స్ ని మనం తగ్గించుకుంటూ, రిలీవ్ చేసుకుంటూ, కండిషన్ ని క్యూర్ చేసుకుంటూ, ఫ్యూచర్ గా రావకుండా దీన్ని ప్రివెంట్ చేసుకుంటూ ఉండే మంచి better option without any side effects, safe గా ఎవరైనా సరే వాడే సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ ఏదైనా ఉంది అని అంటే అది హోమియోపతి అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే try to choose homeopathy. Coming to the neglect part అండి. ఒకవేళ కనుక ఫైబ్రాయిడ్స్ ఉంటే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగిపోయి యూట్రస్ తీయించేసుకోవాల్సి వస్తుంది. తర్వాత ఒకవేళ మీరు కనుక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటుంటే ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగి యూట్రస్ తీసేస్తే ప్రెగ్నెన్సీ అనేది ఇంకా రావడం జరగదు. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటూ ఉండి, అంటే లైక్ ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటున్నప్పుడు ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే కొద్దీ నెంబర్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి కష్టం అవుతుంది. ప్రెగ్నెన్సీ అనే కాదు, టీనేజర్స్ లో కానీ, యంగ్ ఉమెన్ లో కానీ, లేదంటే కొంచెం మిడిల్ ఏజ్ ఉమెన్ లో కానీ ఒకవేళ కనుక మీ ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల ఫైబ్రాయిడ్స్ తో పాటు ఒకవేళ హార్మోనల్ డిస్రప్షన్ జరిగితే ఫైబ్రాయిడ్స్ తో పాటు మనకి ఎండోమెట్రియోసిస్, పీసీఓడి, బల్కీ యూట్రస్, కొన్ని కొన్నిసార్లు 4-5 డిసీజెస్ కలిపి వస్తాయండి. అప్పుడు ట్రీట్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది, ఓవరాల్ హెల్త్ మీద కూడా చాలా ప్రభావం అనేది పడుతుంది అనమాట. సో మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటుంటే take doctor consultation as soon as possible. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, PCOS, PCOD, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్ ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days 3 to 5 business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనే మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus homeopathy. హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.